కొందరు జగన్ ఓడిపోతాడు అంటున్నారు, మరికొందరు జగన్ గెలుస్తాడు అంటున్నారు. జగన్ ఓడిపోతాడా, జగన్ గెలుస్తాడా అనేది సరే జూన్ నాలుగో తేదీ ఫలితాల్లో చూసుకుందాం. ఎవరి అంచనా వాళ్ళది. But for name sake Jaganmohan Reddy అనే వ్యక్తి కనుక ఓడిపోతే, ఫర్ నేమ్ సేక్ ఓడిపోతే ఇక భవిష్యత్తులో ఎవ్వరూ కూడా అయ్యో పాపం అనే ఒక సెన్సిటివ్నెస్ తోటి ప్రభుత్వాన్ని పాలించాల్సిన అవసరం లేదు. తోకలు కట్ చేస్తానాలి, జుట్టుపట్టి ఇసుకలో పొర్లించి తనేయాలి, పొర్లించి తన్నాలి, మేనిఫెస్టో అనేది చెత్తబుట్టలో పడేయాలి, మేనిఫెస్టో అంటే అబద్ధాలతోనే ఇవ్వాలి. ఐదు సంవత్సరాల పాలన రెఫరెండం కాదు. ఐదు పది పదహైదు ఇరవై రోజుల్లో ప్రభుత్వం మీద మాకు కొన్ని మీడియాలను పెట్టుకొని, కొన్ని సోషల్ మీడియాలు పెట్టుకొని మొత్తం ప్రజలను భయాందోళనకు గురి చేసి ఒక విష ప్రచారం చేసి ఐదేళ్ళు ఏం చేయక్కర్లే. ఆ ఇరవై రోజులు కుట్రలు కుతంత్రాలతో యుద్ధం చేస్తే ఎవరికైనా ఇంకేం అక్కర్లేదు. ఇంకా అప్పుడు ఆ పంచేటప్పుడు కొంచెం డబ్బులు ఎక్కువ పంచేస్తే ఆ మూడు నాలుగు రోజులు అండ్ కేంద్రంలో ఎవరుంటే వాళ్ళతో పెట్టుకొని పొత్తు పెట్టుకొని ఎలక్షన్ కమిషన్ కనుక వాడుకుంటే ఇక ప్రజలకు మంచి చేయాల్సిన అక్కర్లేదు. పేద పిల్లలు మంచి స్కూళ్ళలో చదువుకోవాలని చెప్పి స్కూళ్ళు బాగా చేయాల్సిన అవసరం లే. పేదోడికి ఆరోగ్యం బాగోలేకపోతే ఇరవై ఐదు లక్షల వరకు కనుక వైద్యం అందించే విధంగా ఆ ఆలోచన చేయక్కర్లే. పేదలకు ఇంగ్లీష్ మీడియం విద్య అక్కర్లే. ఇంటి దగ్గర గుమ్మం దగ్గరకు వచ్చి పింఛన్ అందించాల్సిన అవసరం లే. అసలు నువ్వు లంచాలు లేని వ్యవస్థ గురించి ఆలోచించాల్సిన అవసరం లే. ఇటువంటివి ఏమీ చేయక్కర్లే. ఏమీ చేయకుండా కేవలం లాస్ట్లో ఒక ఇరవై ఐదు రోజులు కేవలం దుష్ప్రచారం, నెగిటివ్ ప్రచారం, అడ్డదిడ్డమైనటువంటి హామీలు ఇచ్చుకుంటూ పోతే చాలు. జగన్లా ఇంకెవరు ఆలోచించక్కర్లే. సెంటు భూమి కానీ చిల్లు కట్టించాల్సిన అవసరం లే. జగన్ ముప్పై లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్ల పట్టాలు ఇచ్చారు. ఆయన కనుక ఓడిపోతే లక్ష ముప్పై వేల పై ఉద్యోగాలతో ఊర్లలో ప్రభుత్వాన్ని తెచ్చారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగస్తుల పేరుతో అన్ని లక్షల మంది వాలంటీర్లను పెట్టి ఇంటింటికి ప్రభుత్వాన్ని పింఛన్ ఇచ్చారు. స్కూళ్ళు మార్చారు, ఆసుపత్రులు మార్చారు, ఫెసిలిటీ అసలు ఊహించలేము ఆంధ్రప్రదేశ్లో ఒక ప్రభుత్వం ఇన్ని చేసింటది అని. ఇప్పుడు ఒకవేళ జగన్ ఓడిపోయాడు అనుకో, ఏ ప్రభుత్వం ఇంకా జగన్ లాగా చేయాల్సిన అవసరం లేదు. ఓడిపోవడానికి మంచి ఎందుకు చేయాలి? ఓడిపోవడానికి మంచి ఎందుకు చేయాలి? లాస్ట్ ఇరవై రోజులు లాస్ట్ ఇరవై రోజులు ఏదైనా కనుక ఇప్పుడు ఇరవై రోజులు చంద్రబాబు ఏదైతే ఎంచుకున్నాడో అదే మార్గాన్ని ఎంచుకుంటే చాలు. మేనిఫెస్టో గురించి మాట్లాడక్కర్లే. ఏదో మోసం చేసి అబద్ధాలు చేసి ఏదో ఒకటి వాళ్ళ చెవులకు ఇంపుగా ఉండేటట్లు చేస్తే సరిపోతుంది. జగన్ ఓడిపోతే మరి ఇదొక ఇది ఒక చరిత్రనే. ఒక ప్రభుత్వం మంచి చేయకూడదు, మంచిగా ఆలోచించకూడదు అని చెప్పి కూడా అది అది ఒక చరిత్రనే. జగన్ అది ఒక రెఫరెన్స్ ఇచ్చి పెట్టినట్లే సాక్ష్యంగా. అంటే నేను ఓడిపోతాడు అనుకున్న వాళ్ళకి చెబుతున్నా, నేను I still believes I still believes Jagan సానుకూల ఓటే ఉంది అని చెప్పి నేనైతే నమ్ముతూ ఉన్నా.